హాయ్ ఫ్రెండ్స్, దుబాయ్లో మాకు కందికాయలు దొరికినాయి. ఈ కందికాయలు మాకు సంవత్సరం తర్వాత కనపడినాయి. అంతకుముందు ఎక్కడా కనపరాలే. ఇవి ఏమో కేజీ నాలుగు వందలంట. అదే మేము బెంగళూరులో ఉన్నప్పుడు రోడ్డు మీద కుప్పలు కుప్పలుగా పోసి కేజీ యాభై అరవై అని అమ్ముతా ఉనిండ్రు. ఈ మాకు బాగా ఇష్టము. మాకు ఊరికాడు ఉంటే చేలల్లో పండుతా ఉన్నాయి. ఈ కాలం వస్తే ఇంకా కందికాయలు పులుసు, కందికాయలు ఉడకబెట్టుకొని తినడము, ఆనపకాయలు, చిక్కుడుకాయలు ఇవే ఎక్కువ. ఇప్పుడు ఈడ దొరికేదే కష్టంగా ఉంది. అది కూడా దొరికినాయిలే అనుకుంటే అన్ని లొట్టలే. ఏర్పంచంగా ఏర్పంచంగా కొన్ని దొరికినాయి. అది కూడా ఒక పూటకు అయ్యే కూర అనమాట. నాలుగు వందలు పెట్టి కొనుక్కొని వచ్చినవి ఇవి. ఇండియాలో ఉన్నప్పుడు తిని తిని బేజారు పుట్టింది. ఈడికి వచ్చినాక అసలు దొరకడమే కష్టమైంది. మేము రెండేళ్ల తర్వాత కందికాయల పులుసు తింటాము. పచ్చి కందికాయలు సంవత్సరానికి రెండు నెలలే దొరుకుతాయి, డిసెంబరు, జనవరి. మీకు కూడా ఇష్టమా? మీ పక్క కూడా ఇట్లా చేసుకుంటారా? కామెంట్ చేయండి. ఇవి ఎక్కువ ఉడకబెట్టకూడదు. ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ ఉడకాల. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు నములుకుంటా తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కందికాయల పులుసు మేము రెండేళ్ల తర్వాత తింటున్నాం. Thanks for watching. Please.